నేను మీ వాసాల లక్ష్మణ. తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన కార్పొరేషన్ల గురించి, బీసీ కులాల కార్పొరేషన్ పెట్టింది కదా, పద్మశాలి కార్పొరేషన్, ఆ కార్పొరేషన్ అన్నీ పెట్టింది కదా. ఇవి వాటి ఇవన్నిటి గురించి రేవంత్ రెడ్డి సర్కారు, కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పే మాట ఏంటంటే, జీవో తీసుకొచ్చినాం, మాకు ఈ కార్పొరేషన్ అమలు చేసి మీ కులాలన్నింటినీ కూడా అభివృద్ధి చేయాలన్నది, మిమ్మల్ని అగ్రభాగాన్ని తీసుకెళ్లాలని మాకు ఉన్నది. కానీ ఎన్నికల నోటిఫికేషన్ అడ్డొస్తున్నది, లేకపోతే వెంటనే చేసి మీ అందరినీ ధనవంతులు చేస్తుంటే, కానీ కేంద్రం కుట్ర చేస్తుంది. కాబట్టి ఈసారి ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ ఎంపీకి ఓటు వేయండి, అక్కడ రాహుల్ గాంధీని గెలిపించుకుందాం, కార్పొరేషన్లు అమలు చేసుకుందాం అంటారు. అదే మాట నడుస్తు చూడండి, మీరు మీరు గమనిస్తూ ఉండండి. రేపటి నుంచి రేవంత్ రెడ్డి గారు చెప్పే మాట ఏంటంటే, మేము కార్పొరేషన్ తీసుకురావాలనుకున్నాం, కానీ కేంద్రం కుట్ర చేస్తుంది, ఎన్నికల కమిషన్ కుట్ర చేసింది. కాబట్టి ఈసారి మన కాంగ్రెస్ ఎంపీని గెలిపించుకుందాం, అక్కడ రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేసుకుందాం, తెలంగాణ మొత్తం అభివృద్ధి చేసుకుందామని రేవంత్ రెడ్డి గారు చెప్తారు. అప్పటిదాకా పాలాభిషేకం చేయండి, ఓట్లు వేయండి.